అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనం Kanchi paramacharya Swami వారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే విందాము. ఆ లీల ఏంటంటే ఎంతటి మహానుభావులు ఎంతటి కరుణా సముద్రులు అనే లీల గురించి అయితే విందాము. మాయావరం శ్రీ శివరామకృష్ణ శాస్త్రి మాయావరం periyavva చాలా బాధపడుతూ ఏడుస్తూ వచ్చారు. ఆయన భాగవత సప్తాహం మహాస్వామి వారు చాలా మెచ్చుకునేవారు. మాయవరం శాస్త్రి గారు ఎల్లప్పుడూ శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా వింటున్నాడా అన్నట్లు ఎప్పుడూ తమ ధ్యాసను భాగవతం పైన తప్ప వేరే వాటిపైన ఉంచేవారు కాదు. అంతటి మహాత్ముడు కన్నుల నీరు కారుస్తూ మఠం మేనేజరు శ్రీ విశ్వనాథయ్యర్ గారితో మాట్లాడుతున్నారు. మేనేజర్ వారు శ్రీ కన్నన్ మాయతో శాస్త్రి గారు ఎందుకో చాలా భారమైన హృదయంతో దీనంగా ఏడుస్తూ వచ్చారు. ఈ విషయాన్ని మనం వెంటనే మహాస్వామి వారితో చెప్పి శాస్త్రి గారు మహాస్వామిని కలుసుకునేలా చేయాలి అన్నారు. శ్రీ కన్నన్ మామ విశ్రాంతిలో ఉన్న మహాస్వామి వారిని కలిశారు. మహాస్వామి వారు ఏమిటి అని అడిగారు. మామ శాస్త్రి గారి విషయం చెప్పారు. అందుకు మహాస్వామి వారు అతను కారులో వచ్చాడు కదా అని అడిగారు. అవును అన్నారు మామ. సరే, అతన్ని పాద ప్రక్షాళన చేసుకుని వెనుక ఉన్న గుమ్మంపై గుమ్మం వైపు నుండి రమ్మను అని అన్నారు. మహాస్వామి వారు ఒక ఉసిరికాయ చెట్టు కింద కూర్చుని ఉన్నారు. శాస్త్రి గారు వచ్చి స్వామివారికి వందనం చేసి బాధపడుతూ, periyavva, నా అల్లునికి ఆరోగ్యం సరిగ్గా లేదు, ఎక్స్రే తీయిస్తే అతని రెండు ఊపిర్లు సగం పాడైపోయాయి, ఇప్పుడు ఒకటి మాత్రమే పనిచేస్తూ ఉందని చెప్పారు. అతను ఒక నెల కంటే ఎక్కువ రోజులు బతకడని కూడా చెప్పారు అని వాపోయారు. శాస్త్రి గారు అలా చెప్తూ మహాస్వామి వారిని ప్రార్థిస్తూ, ఒకవేళ జరగరానిది జరిగినా కానీ ఈ దుఃఖము నన్ను ఆవరించకుండా మీరు నన్ను అనుగ్రహించమని వేడుకుంటున్నానని అన్నారు. మనలో ఎవరు ఇలా ప్రార్థించగలరు? ఒక్క జ్ఞానులు పండితులు తప్ప. శాస్త్రి గారు మరలా చేతులు జోడించి మరలా చేతులు జోడించి స్వా మహాస్వామితో ఈ శరీరం వెళ్ళిపోయినా నాకు ఈ దుఃఖం నన్ను బాధించకూడదు అని అన్నారు. అప్పుడు కన్నన్ మామ అతను ఏడుస్తూ కూడా తనకు ఈ దుఃఖం బాధించకూడదని అంటున్నాడు అనుకున్నారు. మహాస్వామి అది విని ఒక విచిత్రమైన ప్రశ్న వేశారు. ఒకవేళ ఆ యంత్ర యంత్రములు తప్పు చెప్తూ ఉన్నాయేమో కదా. అప్పుడు శాస్త్రి గారు అన్నారు, మేము ఇరవై ఏడు ఎక్స్రేలు తీయించాము, అన్ని డాక్టర్లు చెప్పినవే రుజువు చేస్తూ ఉన్నాయి, ఇక ఇరవై ఇరవై ఏడు రోజుల కంటే ఎక్కువ బతకడు అని. అప్పుడు మహాస్వామి వారు, నువ్వు వేదాంతం బాగా నేర్చుకున్నావు కదా, అందులో భగవాన్ భయనాశనః అని ఉంది కదా, ఆయనే శరణు వేడు అన్నారు. ఆ మాటలు విని శాస్త్రి గారు తేలికైన మనసుతో ప్రసాదమును స్వీకరించి వెళ్ళిపోయారు. కానీ పదిహేను రోజుల తర్వాత చాలా ఆతృతతో మఠాన్ని తిరిగి వచ్చారు. కన్నన్ మామ వారిని చూసి ఆ రోజు చాలా చాలా భయపడ్డాడు అనుకున్నారు. మేనేజర్ మామ మామతో మేనేజర్ మామతో చూస్తూ ఉంటే వారు అల్లుడు మరణించినట్టు ఉన్నది, త్వరగా తీసుకువెళ్ళు అన్నారు. కన్నన్ మామ మహాస్వామి వద్దకు పరిగెత్తారు. ఈసారి కూడా మహాస్వామి విశ్రాంతిలో ఉన్నారు. మామ మాటలు విని ఎందుకు వచ్చాడు? అల్లుడు మరణించాడా? ఖచ్చితంగా అంత్య సంస్కారాలన్నీ పూర్తి అయి ఉంటాయి. అంతా అయిపోయినా తరువాతనే ఇక్కడకు వచ్చి ఉంటాడు. అతడు పండితుడు కదా, ఇవన్నీ బాగా తెలుసుంటాయి అన్నారు. మామ అవునట్లే తల పలికి పంకించి ఆ రోజు మహాస్వామి వారు చాలా సాధారణ వ్యక్తిలాగా మాట్లాడారు అనుకున్నాడు. శాస్త్రి గారు మహాస్వామిని సమీపించి, ఈశ్వర, మీ నోటి నుండి వచ్చిన మాటలు నిజమయ్యాయి. అన్ని యంత్రములు అబద్ధం చెప్పాయి. వైద్యులు ఏం మా ప్రమాదం లేదని అన్నారు. మా అల్లుడు కూడా బాగా ఉన్నాడు అని అన్నారు. అదే ఉసిరికాయ చెట్టు, అదే మహాస్వామి వారు, అదే శాస్త్రి గారు అని. కానీ సందర్భం వేరు. మహాస్వామి నవ్వుతూ, ఓ యంత్రములు కూడా అబద్ధాలు చెప్తాయా? మనుషులు మాత్రమే చెప్తారు అనుకున్నాను అని అన్ని వివరములు కనుక్కొని శాస్త్రి గారికి ప్రసాదములు ఉత్తరీయాన్ని ఇచ్చారు. తరువాత మాయవరం శ్రీ శివరామకృష్ణ గారు శాస్త్రి గారు తన పుస్తకంలో ఆ సంఘటన గురించి చెప్తూ మహానుభావుల నోటి నుండి వచ్చే మాటల వలన ఏమైనా జరగవచ్చు అని వ్రాసుకున్నారు. ఈ విధంగా paramacharya Swami వారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.